శ్రీ గురుభ్యో నమః. satyamide ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి పద్మశ్రీ, padma bhushan, padma vibhushan ఇటువంటి అవార్డులను ప్రతి సంవత్సరం ఇస్తూ ఉంటారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగున కూడా ఆ అవార్డులు అనేవి ప్రకటించడం జరిగింది. ఈ నెల ఇరవై నాలుగో తేదీన అవార్డులు ప్రకటించారు. అయితే దీంట్లో విశ్వబ్రాహ్మణ వంశీయులైనటువంటి ఇద్దరి ప్రముఖులకి కూడా ఈ పద్మశ్రీ అవార్డు అనేది రావడం జరిగింది. వారెవరు అనేది తెలుసుకుందాం. వారి గురించి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ చూడడం మొదటిసారి అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఆ ఇద్దరు ఎవరంటే వారిలో ఒకరు తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి సాహిత్య విభాగంలో kurella vitalacharya గారికి, రెండో వారు కళల విభాగంలో చిత్తూరు జిల్లా వాసి అయినటువంటి స్థపతి velu andachari గారికి ఈ అవార్డులు అనేది రావడం జరిగింది. వారికి యావత్ విశ్వకర్మ సమాజం నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. kurella vitalacharya గారు మధుర కవి, నిగర్వి, దాశరథి పురస్కార గ్రహీత, పరిచయమే అక్కరలేని మహోన్నత మానవత శిఖర సాహితీ దిగ్గజం. పుట్టిన ఊరు వెల్లంకి మీద ప్రేమతో తన ఇంటిని గ్రంథాలయంగా మార్చి దాతల సహకారంతో రెండు లక్షలకు పైగా గ్రంథాలతో సుమారు ముప్పై లక్షల రూపాయల వ్యయంతో తెలంగాణలోని అతిపెద్ద గ్రంథాలయాన్ని నిర్మించారు. సాహిత్య, సామాజిక, విద్య, ఆధ్యాత్మిక, కళా, సేవా రంగాలలో విశిష్ట సేవలందించిన తెలంగాణ ఉద్యమకారులు. నేటి సరళ మధుర పద్యానికి చిరునామా, అభినవ పోతన బిరుదు, లెక్కకు మిక్కిలి పురస్కారాలు అందుకున్న నిగర్వి, ముప్పై గ్రంథాలకు పైగా రచన చేసిన అక్షర తపస్వి, తన జీతం, జీవితం, ఇల్లు, పొలం, సమయం సమస్తం సమాజానికి అర్పించిన త్యాగశీలి, పలు సాహితీ సంస్థలు స్థాపించి వందల కొద్దీ రచయితలను ప్రోత్సహిస్తున్న ఆదర్శమూర్తి. ఇక velu andachari గారు స్థపతి, శిల్పకారుడు, చిత్రకారుడు, శిల్ప చిత్రకళా రంగాలలో అనేక ప్రయోగాలు చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ దేవాదాయ శాఖలో ప్రధాన స్థపతిగా, సాంకేతిక సలహా నిపుణిగా బాధ్యతలు నెరవేర్చారు. తెలంగాణ ప్రభుత్వం ద్వారా వైటీడీఏలో యాదాద్రి ఆలయ నిర్మాణంలో అదనపు స్థపతి సలహాదారుడిగా బాధ్యతలు నెరవేర్చారు. ఈయన నలభై ఐదేళ్ల నుండి ఆలయ నిర్మాణ పర్యవేక్షణ కార్యక్రమాలలో ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ దేవాదాయ శాఖ నుండి మూడుసార్లు ఉగాది పురస్కారాలు పొందారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదున భారత ప్రభుత్వం ఈయనకి పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించింది. చూశారు కదండి, యావత్ విశ్వకర్మ సమాజం తరపున వీరిద్దరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు తెలిసిన వారికి, తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇటువంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి. శ్రీ గురుభ్యో నమః.